Guppedantha Manasu February రెండు తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పన్నెండు. వసుధారకు నిజం చెప్పినందుకు మనుని శైలేంద్ర ఏం చేయదలచుకున్నాడు? Guppedantha Manasu February రెండు తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పన్నెండు. మను సరే వసుధర మేడం, మీరు నమ్మకపోతే ఇప్పుడే ఈ వీడియో చూసి అయినా మీరు నాతో రండి అని ఫోన్లో అక్కడ జరుగుతున్న వీడియో కాల్ మొత్తం చూపిస్తాడు. అది చూసిన వసుధార వెంటనే మనుతో మహేంద్ర వాళ్ల దగ్గరికి వెళుతుంది. వసుధార తన ఫోటో కూడా తీసుకువెళ్లి రిషి ఫోటో పక్కన పెట్టి చేయండి మామయ్య, నా ఫోటోకు కూడా దండవేసి కర్మకాండ చేయండి అని అంటుంది. మహేంద్ర అమ్మ వసుధార అలా అనకమ్మ అంటాడు. వసుధార ఇంకా ఎలా అనాలి మామయ్య, తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉన్న మామయ్య. Guppedantha Manasu today episode February రెండు తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి పన్నెండు హైలైట్స్. నాకు అన్నీ అనుకున్నాను, కానీ మీరు ఆ గౌరవాన్ని నిలబెట్టుకోకుండా నన్ను వీళ్లతో కలిసి చాలా మోసం చేశారు. మీరు ఇలా నాకు తెలియకుండా చేస్తారని కలలో కూడా అనుకోలేదు, కానీ మోసపోయాను మామయ్య, మిమ్మల్ని కూడా నమ్మి నేను చాలా మోసపోయాను. చేయండి, ఇక నా ఫోటో కూడా దండవేసి కర్మ కర్మ కండ చేయండి, ఇద్దరికీ కలిపి చేయండి. ఈ వసుధారకు శరీరం మాత్రమే ఉంది, ప్రాణం ఎప్పుడో గాలిలో కలిసిపోయింది. ఇక నేను బ్రతికి ఉన్న చచ్చినట్లే మీరందరూ కలిసి నన్ను చాలా మోసం చేశారు అంటుంది Vasudhara. Guppedantha Manasu today episode twenty ninth February two thousand twenty four episode one thousand twelve highlights. Cut చేస్తే దేవయాని ఏంటి వసుధర వచ్చినప్పటి నుండి చూస్తున్నాను వాగుతూనే ఉన్నావు, ఏంటి తప్పు నేను చేసిన దాంట్లో తప్పేముంది? రిషి ప్రాణాలతో భూమి మీద లేడు, మరి లేని ఆత్మకి కర్మకాండలు చేయకుండా ఉంటే అది మా ఇంటికి ఏదైనా కీడు జరగవచ్చు. ఏంటి ఏదో నీ ఒక్కదానికే ప్రేమ ఉన్నట్టు మా అందరికీ లేనట్లు తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావ్ రిషి, ఈ చేతులతో చిన్నప్పటినుంచి సాకిన దాన్ని నాకంటే ఎక్కువ ప్రేమ ఉందా నీకు? అలాగే రిషి వాళ్ల పెదనాన్నకు కూడా రిషి అంటే చాలా ఇష్టం, ఆయన కంటే ఎక్కువ ప్రేమ ఉందా నీలో? ఏం మాట్లాడవే? చిన్నప్పటినుంచి కలిసి పెరిగిన నా కొడుకు శైలేంద్ర రిషి ఇద్దరు ఎంతో ప్రేమగా ఉండేవాళ్లు, వాళ్ల ప్రేమ కంటే గొప్పదా నీ ప్రేమ? నీ వల్ల నా కొడుకు రిషి ఆత్మకు శాంతి లేకుండా చేస్తావా ఏంటి? జరగనివ్వను, అలా ఎప్పటికీ జరగనివ్వను వసుధారా, ఈ కార్యక్రమం జరగాల్సిందే, నా రిషి ఆత్మ తృప్తి పడాల్సిందే. ఏమండి మీరైనా చెప్పండి, ఈ కర్మకాండ కార్యక్రమం పూర్తి చేద్దామని మీరేనా వసుధారకు చెప్పండి అంటుంది రవీంద్రను. కట్ చేస్తే రవీంద్ర చూడమ్మా వసుధార, ఇందులో మహేంద్ర తప్పు ఏమీ లేదు, నేనే మహేంద్రను బలవంతం చేశాను. అప్పటికి మహేంద్ర పొద్దున్నయ్య వసుధారకు తెలిస్తే చాలా బాధపడుతుంది అని నన్ను ఈ కార్యక్రమం ఆపమని అన్నాడు, కానీ నేనే మాట వినలేదు అంటాడు వసుధర. సార్ అది కాదు సార్, నేను రిషి సార్ బ్రతికి ఉన్నాడని నమ్ముతున్నాను, నా నమ్మకం ఏమీ నిజమో, ఎందుకంటే నేను ఇంకా ప్రాణాలతో బ్రతికి ఉన్నాను అంటే రిషి సార్ ఎక్కడో ఒక చోట బ్రతికి ఉన్నాడు అని అర్థం అంటుంది.
శైలేంద్ర అదేంటి వసుధార, నువ్వు ఇంకా రిషి బ్రతికి ఉన్నాడని నమ్ముతున్నావా? డిఎన్ఏ టెస్టులు అన్నీ చేశాక కూడా నువ్వు ఇంకా రిషి బ్రతికే ఉన్నాడని నమ్ముతున్నావా? ఆ నమ్మకం పక్కన పెట్టే ముందు నువ్వు రిషి లేడు అనే నిజాన్ని గ్రహించి బయటికి రా, అప్పుడు నువ్వు కూడా మాలాగే ఆలోచిస్తావు. రిషికి కర్మకాండ చేయాలని ముందు నువ్వు రిషి చనిపోయాడు నే నిజాన్ని నమ్మి తీరాలి అంటాడు శైలేంద్ర. వసుధర ప్లీజ్ మీరు ఇంకా ఆపుతారా సార్, రిషి సార్ బ్రతికే ఉన్నారు, అది నేను చెబుతున్నాను, మీరు కూడా అదే నమ్మండి అంటుంది శైలేంద్ర. లేదు డాట్ వసుధార అలాగే అంటుంది, మనం ఈ కార్యక్రమం పూర్తి చేద్దాం పట్టండి అంటాడు. వస్తారా రవీంద్రతో సార్ ప్లీజ్ నాకు ఒక్క మూడు నెలలు టైం ఇవ్వండి, రిషి సారి ప్రపంచంలో ఏ మూలలో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న తీసుకువచ్చి మీ కళ్ల ముందు పెడతాను, ప్లీజ్ సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి అని అంటుంది. శైలేంద్ర లేదు డాట్ తనకి అలాంటి ఛాన్స్ ఇవ్వొద్దు, అప్పటిలోపు మన ఇంటికి ఏదైనా అరెస్టు జరిగితే రిషి ఆత్మగాల్లో తృప్తి లేకుండా తిరుగుతూ ఉంటుంది, మీరు వసుధార మాటలు విని తనకి ఆ ఛాన్స్ ఇవ్వకండి అంటాడు శైలేంద్ర. రవీంద్ర శైలేంద్ర కాపుతావా వసుధార అంత గట్టిగా రిషి బ్రతికే ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు మనం కూడా నమ్ముదాము, ఈ కార్యక్రమం జరిపించమని చెప్పింది. నువ్వే కదా మరి నీ మాట విన్నప్పుడు వసుధార మాట కూడా వినాలి కదా, అందుకే ఇప్పుడు వసుధార మాట వింటున్నాను అంటూ సరేనమ్మా వసుధార నీ మాట నేను కూడా నమ్ముతున్నాను, రిషి బ్రతికి వస్తే అందరికీ మంచిదే, ఇంట్లో అందరం సంబరపడే వాళ్లమే, అంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పు, నువ్వు చెప్పినట్లే రిషిని వెతికి తీసుకురా అంటాడు రవీంద్ర. శైలేంద్ర దేవయాని మనసులో ఇలా అనుకుంటారు, అయిపోయింది ఇక అంతా అయిపోయింది, మనం వేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది, ఇక ఇప్పుడు ఆ వసుధారను మూడు నెలల వరకు ఏమీ చేయలేని పరిస్థితి, ఏం చేద్దాం అని అనుకుంటూ ఉంటారు.